Everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో నేను గత 2 వారాలుగా బిజీగా ఉండడం వల్ల సాంగ్స్ అప్లోడ్ చేయలేదు. మీ రిక్వెస్టెడ్ సాంగ్స్ని కూడా నేను ప్రజెంట్ చేస్తానండి తదుపరి వారాల్లో. సో శ్రీరామనవమి సందర్భంగా నేను ఈ వారం మీకు gandhamupuyyaruga అనే కీర్తనని ప్రజెంట్ చేయబోతున్నాను. అండ్ అదేవిధంగా naivedyam రెసిపీని కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మీ సపోర్ట్ ఇదే విధంగా కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కీర్తన వినేసి ప్రసాదం రెసిపీ తప్పకుండా చూడండి, ట్రై చేయండి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. gandhamupuyyaruga పన్నీరు gandhamupuyyaruga, gandhamupuyyaruga పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై, కుందరదనలిరువందగ పరిమళ gandhamupuyyaruga పన్నీరు గంధము పుయ్యరుగా, తిలకముదిద్దెరుగా కస్తూరి తిలకముదిద్దెరుగా, కలకలమని ముఖ కళకని సొక్కుచు, కలకలమని ముఖ కళకని సొక్కుచు, పలుకుల నమృతములొలికెడు స్వామికి gandhamupuyyaruga పన్నీరు గంధము పుయ్యరుగా, చేలము కట్టెరుగా బంగారు చేలము కట్టెరుగా, మాలిమితో గోపాల బాలులతో, మాలిమితో గోపాల బాలులతో, నాలమేపిన విశాల నయనునికి gandhamupuyyaruga పన్నీరు గంధము పుయ్యరుగా, హారతులెత్తరుగా ముత్యాల హారతులెత్తరుగా, నారీమణులకు వారము యౌవన, నారీమణులకు వారము యౌవన, వారకమొసగెడు వారి జాక్షునికి gandhamupuyyaruga పన్నీరు గంధము పుయ్యరుగా, పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా. జాజులు మరి విరజాజులు దవణము, జాజులు మరి విరజాజులు దవణము, రాజిత త్యాగరాజను తునికి gandhamupuyyaruga పన్నీరు gandhamupuyyaruga, gandhamupuyyaruga పన్నీరు gandhamupuyyaruga. అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై, కుందరదనలిరువందగ పరిమళ gandhamupuyyaruga పన్నీరు gandhamupuyyaruga, gandhamupuyyaruga పన్నీరు gandhamupuyyaruga.
సో ఫ్రెండ్స్, మీకు పోహ అటుకులు ఉప్మా తెలుసు, atukulapulihora కూడా తెలిసే ఉంటుంది కదా. తెలియని వాళ్ళ కోసం ఒక చిన్న ఐడియా ఉంటుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ముందుగా మనం ఆయిల్ తీసుకుని దానిలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పసుపు వేసుకుందాము. వేగిన తర్వాత అందులో కడుక్కుని అటుకులు వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్తానండి. అటుకుల్లో మనకి రెండు రకాలు ఉంటాయి, వెడల్పుగా ఉన్నవి, సన్నగా ఉన్నవి. మీరు మార్కెట్లో అడిగినప్పుడు అటుకులు అంటే సన్నగా అపోహ అటుకులు వేరే ఉంటాయి. సో ఇప్పుడు ఎలాగో అందరూ సూపర్ మార్కెట్స్లోనే కదా కొనుక్కుంటున్నాము, కిరాణా షాపులకి చాలా తగ్గించాం కదా. సో పోహా అని రాసి ఉంటుంది. సన్నగా ఉన్నవి తీసుకుని కడిగేసుకుని జస్ట్ చిల్లుల బుట్టలు అందరింట్లో ఇప్పుడు ఉన్నాయి కాబట్టి కడుక్కోండి. అది స్ట్రెయిన్ చేసుకుంటూ ఉంటే ఈ లోపల మనకి ఇక్కడ పోపు వేగుతుంది. దీంట్లో మీరు పచ్చిమిర్చి మరియు నేను అల్లం వేసాను. మీకు అల్లం వేసుకోవడం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా పల్లీలు ఆప్షనల్ అండి. పల్లీలు కావాలంటే పల్లీల్ని వేసుకోవచ్చు, లేదా పల్లీలు పౌడర్ చేసుకుని కూడా మీరు పక్కన పెట్టుకుని వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ పల్లీలు వేయకుండా కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి మాత్రం వేసి వేయించుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న అటుకులు వేసి తగినంత ఉప్పు వేసుకుని పైనుంచి కింద దాకా కలియబెట్టుకోవాలి. పొయ్యి కట్టేసి అప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. ఎప్పుడు కూడా నిమ్మరసం స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పిండితే వండుకున్న పదార్థం రుచి చేదుగా అయిపోతుంది. సో అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ naivedyamrecipie మనకి రెడీ అయిపోయింది. అండ్ మీకు ఇక్కడ ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఏంటంటే మీరు దీన్ని ఏదైనా సాయంత్రం పూట పేరెంటాలు పెట్టుకున్నారనుకోండి, గొబ్బిళ్ళు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఆర్ ఏదైనా ఒక గుళ్ళో ప్రసాదం ఇవ్వాలనుకున్నారనుకోండి, ఎప్పుడు స్వీట్ కింద రవ్వ కేసరో చపాతీలు ఇలాంటివి ఇస్తారు బాబా గుళ్ళో కానీ ఎక్కడైనా. ఇది చాలా ఈజీ కదా, మీరు రెడీ అయిపోతూ కూడా సరదాగా చేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్ రెసిపీ చెప్పాను కదా. ఈ విధంగా మనం చిల్లులు బుట్టలోకి కడిగి పెట్టుకున్న పోహ వాటర్ లేకుండా ఉండాలి. దీన్ని తీసుకొని వేగిన పోపులో వేసేసుకోవడమే. సో ఎంతో సింపుల్ ఈజీ మన atukulapulihora రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా ఇది నేను జనవరిలో గొబ్బిళ్ళు పేరంటానికి వెళ్ళినప్పుడు మీరు విలేజ్ వీడియో చూసారు కదా, కేసన్పూర్ వెళ్ళిన విలేజ్ వీడియో, అక్కడ పెట్టారండి. ఆ టేస్ట్ మళ్ళీ ఇంకెక్కడ నాకు దొరకలేదు. కారం కారంగా చాలా అంటే చాలా బాగుంది. నాకు మీతో మాట్లాడుతుంటే కూడా నాకు టేస్ట్ బడ్స్ అలాగా జ్ఞాపకం చేసుకున్నాయి అన్నమాట ఆ టేస్ట్ని. సో ఇంకెందుకు ఆలస్యం, చక్కగా పోపు వేగింది. దానిలో ఇలా అటుకులు వేసి మనం పైనుంచి కింద దాకా తిప్పుకుందాం, అంతే. ఎంతో tasty and easy naivedyamrecipie ready. దీన్ని మీరు వెజిటబుల్స్ అన్ని వేసుకుంటే పోహ అంటారు, లేదు అంటే అటుకులు పులిహోర అంటారు. ఇలా కూడా చేసేసుకోవచ్చు. మీరు ఉపవాసాలు అలాగ ఉపవాసాలు ఉండి కనుక ఉంటే కనుక ఇంత క్విక్ రెసిపీ చేయవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు చేయాల్సిందల్లా వీడియోని తప్పకుండా లైక్ చేయాలి, పాట నచ్చితే షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కామెంట్స్ మాత్రం రాయడం మర్చిపోకండి, సరేనా? మీరు అడిగిన పాటలు కూడా పాడతానండో. ఏం లేదు, ఈ మధ్య ఊర్లో లేక కొంచెం నాకు వీలవ్వలేదు షూట్ చేసుకోవడం. సో ఈ వీడియో కూడా మేము బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుంటున్నాను కాబట్టి పోహా ప్లేస్లో పులిహోర చేసేసాను, వీడియోకి పడుంటుంది అని చెప్పి. మీకు నచ్చింది అనుకుంటాను. Thank you so much for watching. Take care then, bye.
మీ అందరికీ కీర్తన మరియు ప్రసాదం రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఆదరణ ఇదే విధంగా నాకు అందజేయగలరు. అండ్ తప్పకుండా మీరు రిక్వెస్ట్ చేస్తూ ఉండండి. నాకు చేతనైనప్పుడు చక్కగా నేర్చుకుని నేను టైం తీసుకొనైనా మీకు ఆ కీర్తనని ప్రజెంట్ చేస్తాను. Thank you so much for encouraging me all the while and Sri Rama Navami శుభాకాంక్షలు.